గుంటూరు ఎస్పీ ఆఫీసులో సోమవారం స్పందన కార్యక్రమానికి జిల్లా ఎస్పీని కలవటానికి వచ్చిన పలువురు బాధితులు భవిరిశెట్టి వెంకట రామారావు అనే వ్యక్తి మరియు అతని అనుచరుల వల్ల నాకు ప్రాణహాని ఉందని, నాకు ప్రాణరక్షణ కల్పించాలని ఎస్పీని సూర్యదేవర కోటేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా ఆయన ఎస్పీ స్పందన కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ భవిరిశెట్టి వెంకట రామారావు అనే వ్యక్తి మరియు అతని అనుచరులు గుంటూరు నగరంలోని ఆర్ అగ్రహారంలో గల నా స్థలమును అక్రమంగా ఆక్రమించుకొని నన్ను చంపడానికి బెదిరిస్తున్నారని తెలిపారు. నా స్థలాన్ని అన్యాయంగా ఆక్రమించుకోవడం మీకు సరైన పద్ధతి కాదని అడగగా, నీవు ఎవరివిరా నాకు చెప్పడానికి మరలా అడిగితే నిన్ను చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని వాపోయారు.
అంటే నేను సూర్యదేవరపేటలో ఉంటాను, ఏటుకూరు పక్కన ఉంటుంది సూర్య ఎస్కేఆర్ ఎస్టేట్ మాదే. అయితే ఏంటంటే ఎర్రబత్తుల రెడ్డి దగ్గర మేము ఒక 146 గజాలు కొన్నాం. కొన్న తర్వాత అది మొన్న 4-3 రోజుల నుంచి వాళ్ళు ఏదో అది పడేసి కట్ట మా దానిలో కబ్జా చేసి కట్టడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే పోయి అడిగితే నువ్వెవరు అన్నట్టుగా కేర్లెస్గా మాట్లాడారు.
ఎవరండి?
అక్కడ కూర్చున్న వాళ్ళు వాళ్ళ పేర్లు ఏమో మాకు తెలియదండి, అక్కడ ఉన్నోళ్ళు. అది మా మిగతా లాయర్.
అనే పర్సన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏటుకూరు రోడ్లో సిద్ధి వినాయక బార్ అండ్ రెస్టారెంట్ ఎదురు సర్వే నెంబరు 57/2 ఆరగ్రహారం సర్వే నెంబర్లో 146 గజాలు కొనుగోలు చేశారండి. కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి కొనుగోలు చేసిన దగ్గర నుంచి ఆయనే పొజిషన్లో ఉన్నారు. దానిలో అంతకుముందే కొన్ని కన్స్ట్రక్షన్స్ అవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, గోడలు కట్టుకొని ఉన్నారు. ఆయన పొజిషన్ ఇబ్బంది అవుతుందని చెప్పి కట్టుకున్నారు. కొంతకాలం నుంచి మొన్న లాస్ట్ మంత్ 10వ తారీఖు ఆ టైంలో భవిరిశెట్టి వెంకటరామ అనే పర్సన్ ఆ స్థలంలోకి వచ్చేసి ఆ స్థలం నాది అని చెప్పేసి ఒక దొంగ బీఫారం ఒకటి పుట్టించుకొని వచ్చేసి 1985లో మాకు బీఫారం ఇచ్చారని చెప్పేసి ఆయన బీఫారం తీసుకొని చూపించాడు. ఆ బీఫారం మీది కాదు కదండి, మీ పేరు మీద లేదు కదా, దాంట్లో కనీసం హద్దులు కూడా లేవు, మీరు ఎలా చెప్తారు మీది అని చెప్పేసి అంటే, కాదు నాకు ఆ బీఫారం ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు అమ్మారు వాళ్ళు, అప్పుడు నుంచి నేను కొనుక్కున్నాను అని చెప్పేసి ఇప్పుడు ఆ వచ్చేసి అతను ఆక్రమించుకోవడానికి ప్రయత్నించగా అతను సూర్యదేవర కోటేశ్వర గారు మా దగ్గరకు వచ్చారు లీగల్ సహాయం కోసం. మా దగ్గరకు వస్తే మేము ఏం చేసామంటే అతని దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం పెట్టి కోర్టు వారిని ఆశ్రయించాము. రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి వారు OS number 27 of 2024 number తోటి, IA number 2 of 2024 number తోటి మాకు అనుకూలంగా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు. దాంట్లోకి ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు, దాంట్లోకి ఎవరు పొజిషన్లోకి ఆక్రమించడానికి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి క్లియర్ కట్గా ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ఇచ్చింది 9వ తారీఖు జనవరి 2024 సంవత్సరంలో ఇచ్చారు, మొన్న 10 రోజుల క్రితము. ఇచ్చిన తర్వాత కూడా నిన్న శనివారం రాత్రి జనసంచారం అంతా ఎవరు లేని టైం చూసుకొని డైరెక్ట్గా పొజిషన్లోకి వెళ్ళిపోయి అక్రమంగా మళ్ళీ కట్టడాలు కట్టడానికి ప్రయత్నించారు. సో అందువల్ల మేము నిన్న ఆదివారం కాబట్టి ఈరోజు సోమవారం వచ్చి ఎస్పీ గారిని కలిసి, ఆయన వయసు 85 సంవత్సరాలు, ఆయనతో వెళ్ళి గొడవ పడి ఆయన చేసే అంత ఓపిక ఆయనకు కూడా లేదు. ఆయన రిటైర్డ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ ఆయన. సో సుమారు దాదాపు గుంటూరులోనే 100 ఎకరాలకు సంబంధించి ఎస్టేట్ అతను. ఆయన అవన్నీ దానాలు ధర్మాలు చేసేసి ఇప్పుడు ఆయన పెన్షన్ డబ్బులతో కొనుక్కున్న ప్రాపర్టీని ఆయన కాపాడుకోవడానికి గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఆయన కాళ్ళ వేళ పడుతున్నారు ఇక్కడ ఈరోజు. అందుకని చెప్పేసి సదరు భవిరిశెట్టి వెంకటరామారావు మీద, అతని అనుచరుల మీద, ఆ స్థలం మీద ఆక్రమించుకోవడానికి ఆక్రమించుకోకుండా అతని స్థలం కాపాడమని చెప్పేసి ఈరోజు సూర్యదేవర కోటేశ్వరరావు గారు ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది.
దాంట్లో ఏమైనా కట్టుబడి కట్టారండి? దాన్ని ఏమైనా?